టాప్ 5కి వెళ్ళాడు.
అవునవును.
యాజ్ ఎంటర్టైనర్గా వెళ్ళా, మళ్ళీ చెప్తున్నా, టికెట్ టు ఫినాలే అనే టాస్క్ ఆడి గెలిచి వెళ్ళాడు.
అవునవును. అవునవును.
ఓకేనా? అవినాష్ అన్న నవ్విచ్చేసాడు, I mean time తీసుకొచ్చేసాడు, జనాలందరినీ భలే ఇచ్చేసాడు అని చెప్పి Bigg Boss Avinash ticket to finale తీసుకోండి, మీరు బాగా నవ్విచ్చారు అని అలా గెలిచి వెళ్ళాడు.
అవునవును. గెలిచెళ్ళాడు.
రోహిణి గారు 14th week వరకు ఉన్నారు. ఎందుకున్నారు? ఆవిడ టాస్క్లో ఆడి ఆ మెగా చీఫ్ అయ్యి ఆ వీక్ నామినేషన్స్ నుండి షేవ్ అయ్యి 14వ వారానికి వచ్చారు. ఓకేనా? నేను వచ్చేసా. ఎందుకు వచ్చా? 12వ వారానికి నా ఆట ఉంది. 13, 14, I mean 12, 13 వారాలు నేను నా ఆట సరిగ్గా లేదు, నేను ఒప్పుకుంటా దాన్ని, అందుకని నేను బయటకు వచ్చా. ఇక్కడ ప్రతిసారి ఎంటర్టైనర్లుగా ముందుకు వెళ్ళాల, ఎంటర్టైనర్గా, గేమర్గా, ఫైటర్గా, విన్నర్గా వాళ్ళు ఒక్కొక్క అడుగు ముందుకేసారు. నేను అందుకే ఓపెన్గా చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, రేపు ఫినాలే రోజున ఐదవ టాప్ 5 పొజిషన్లో అవినాష్ అన్న ఉంటాడు, అవినాష్ అన్న బయటకు వచ్చేస్తాడు.
హ్మ్.
కానీ ఇప్పటిదాకా అందరూ అవినాష్ అన్న తోపాడాడు, గీకాడాడు, I mean బాగా నవ్వించాడు, టికెట్ మీద టాస్క్లు కష్టపడ్డాడు, అది ఇది అని చెప్పారు కదా, అందరూ చెప్పారు. నేను బయటకు వచ్చినా చూసా, రోహిణి గారిని కూడా నెక్స్ట్ లెవెల్ ఆడారు మేడము, అసలు బీభత్సంగా మాట్లాడారు అది ఇది అని చెప్పి రోహిణి గారిని కూడా చాలా బాగా పొగిడారు అందరూ.
అందరూ అవునవును. అవునవును.
కానీ ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చి ఏమైంది, ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చారు. నేను ఇదే విషయం స్టేజ్ మీద నాగార్జున సార్ దగ్గర చెప్పానా, నెగిటివ్స్ ఏమి లేవు, ఆవిడ గ్యారంటీగా నామినేషన్ అయ్యి బయటకు వచ్చేస్తారు, I mean జనాలు ఓట్ చేస్తేనే ఉంటారు, లేదంటే బయటకు వచ్చేస్తారు అని. బయటకు వచ్చి చూసిన తర్వాత ఎవరికీ లేనంత పాజిటివిటీ రోహిణి గారు ఉంది. కానీ ఆ పాజిటివిటీ మొత్తం ఓటుగా మారలేదు. ఎందుకు అంటే ఎంటర్టైనర్ని అరే వీళ్ళు ఉంటే బాగుంటుందిరా అనుకుంటారు, కానీ వీళ్ళు ఉండాలిరా అనుకోరు. అది నిజమండి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. నేనే అనుకుంటా, సినిమాలో కమెడియన్స్ చూస్తాము, అరే వీళ్ళ ఎండింగ్ ట్రాజిడీ ఇచ్చినా పన్ని ఇచ్చినా నవ్వుకుంటాం.
అవునవును.
హీరో హీరోయిన్లకి ట్రాజిడీ ఎండింగ్ ఇస్తే ఒప్పుకుంటామా? అరే ఏంట్రా ఇదని ఫీల్ అయిపోము.
అవును.
ఇది అంతే ఒక రియాలిటీ బ్రో.
అంటే బిగ్ బాస్ కూడా మూవీ అంటారు.
ఆ రకంగా చిన్నప్పుడు అలవాటు పడిపోయాం మనందరం.
రియాలిటీ అవును.
ఇప్పుడు ఇది మీకు కాదు చెప్తుంది, టీవీలో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఇది యాక్సెప్ట్, ఎవరైనా ఒప్పుకోవాల్సింది, అవునన్నా కాదన్నా ఇది నిజం బ్రో.
అన్న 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 మీరు బిగ్
అంటే ఇందులో హీరో ఎవరంటే ఎవరని చెప్తారు.
బాస్లో స్ట్రాటజీ ఏమైనా వాడారా? లేకపోతే మీకు ఎలా అనిపిస్తే అలా బిహేవ్ చేశారా?
స్ట్రాటజీ ఏముంటుంది బ్రో, మనం ఏదో అనుకున్నా అది వర్కౌట్ కాదు బిగ్ బాస్లో. ఎందుకంటే రోజు రోజుకి ఆయన ఆట మారుస్తాడు, ఎలా ఆడాలనేది మనం చెప్పలేము, ఆయన ఇచ్చిన దాన్ని బట్టి మనం ఆడాలి. అందుకని దానికి స్ట్రాటజీలు వేసుకొని వెళ్ళినా అవి వర్కౌట్ కావు, అప్పటికప్పుడు ఏదో ఉంటుంది అంతే
ఓకే.
మరి బిగ్ బాస్ లో హీరో ఎవరంటే ఏం చెప్తారు?
మన బిగ్ బాస్లో ఇప్పుడు కొంతమంది గేమ్ ఆడకపోయినా జస్ట్ ఏదో ఒక ట్రాక్ స్టార్ట్ చేసి ఆ ట్రాక్ మీద కూడా సస్టైన్ అయినా ఇప్పటిదాకా కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో అది వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారన్న? అలా అలా
బ్రో. అలా అవుతుందని మీకు అనిపిస్తే అది నేనేం చేయలేను, నాకైతే అనిపించలే.
ఓకే.
అనిపించలేదా?
ఓకే
కానీ అభయ్ నవీన్ బిగ్ బాస్ని కొంచెం
చెప్పేది నేను 6వ వారం నుంచి 13వ వారం దాకా ఉన్నా. నా ఆట గురించి అడగండి చెప్తా. 5 వారానికి ముందు
అదే అంటే క్వశ్చన్ విన్న క్వశ్చన్
13, నిన్న లాస్ట్ వీక్ కూడా నేను చూడాల, ఓపెన్గా చెప్తున్నా.
ఓకే.
బిగ్ బాస్ లో హీరో అంటే ఎవరు?
కాకపోతే బిగ్ బాస్లో
మీరు జనాలు ఎవడు హీరో అనుకుంటే వాడు హీరో బ్రో. కొంతమంది నన్ను హీరో అనుకుంటారు, నేను హీరోనే అంతే.
అన్న మీరు బిగ్ బాస్లో ఏం నేర్చుకున్నారు
అంటే బిగ్ బాస్లో అన్న అని పిలుస్తారు కదా.
ఏమయ్యా ఎలిమినేట్ అయినా ఆవిడ వెళ్ళిపోయిందయ్యా, నన్ను నుంచో పెట్టారా ఇక్కడ?
అన్న? మీరు బిగ్ బాస్లో ఏం నేర్చుకున్నారన్న ఈ వీక్స్లో?
Good question bro. బేసిక్గా మనిషి అన్నవాడు వచ్చిందంతా సంతృప్తి చెందాలని నేర్చుకున్నా బ్రో.
లైవ్ నేను ఎక్స్పీరియన్స్ చేశా. లాస్ట్ టైం నేను 9 వారాలు ఉన్నా. 9 వారాలు ఉండి అది నా ఒక యూట్యూబ్, నేను మీలాగే యాంకర్ని ఫుడ్ వీడియోలు చేసుకునేవాడిని. నా లాంటి వాడు ఒక బిగ్ బాస్కి వెళ్ళి 9 వారాలు ఉండంటే చాలా గొప్ప. నేను దాన్ని గొప్పగా ఫీల్ అవ్వకుండా అరే మా అమ్మ రాలేదు కదా నెక్స్ట్ వీక్ అనే బాధను నేను లోపల పెట్టుకున్నా.
సక్సెస్ అది.
ఆ 9 వారాలతో నేను సంతృప్తి చెందలా, దానివల్ల నేను సంవత్సరం ఎఫెక్ట్ అయ్యా. ఈసారి మా అమ్మ లోపలికి వచ్చింది, టాప్ 5కి వెళ్ళాలి, వెండర్ కొట్టాలి అనేది పెట్టేసుకున్నాను అనుకో, మనిషి సంతృప్తి చెందరు దేనికి. అది పెట్టేసుకున్నాను అనుకో, మళ్ళీ బయట రంగాలి అబ్బా టాప్ 5కి వెళ్ళలేదురా తేజ కానీ నేను బాధపడాల్సి వచ్చింది. వద్దు, వచ్చిన దాంతో సంతృప్తి చెందు, మూసుకొని కూర్చో అంతే.
మళ్ళీ వస్తే వెళ్తారన్న అవకాశం.
కొడతారు, మీరే కొడతారు
అన్న.
అన్న ఇప్పుడు
బిగ్
మళ్ళీ.
ఫైనల్ ఆడియన్స్
బాస్తో అన్న అన్న అనే ఒక పదం అనేది ఎవడన్నా చూశాడనుకో, అంటే నాకే అనిపించింది అరే నాకు ఛాన్స్ వస్తే ఇట్లాగే పిలవాలని. అది అసలు ఆ థాట్ ఎలాగొచ్చింది?
నాకు పెద్దవాళ్ళందరూ అన్నాన్ని పిలవడం అలవాటండి,
అదే అక్కడ రిపీట్
అంతే అంతే
అంతే.
చేయండి.
మామూలు అమ్మాయిలు అయితే మేడం అని అలవాటు, కొత్తలో మేడం, తర్వాత రావైపోవే అన్నీ వస్తాయి, అది వేరే
అంతే.
మేడం సారు
విషయంలే. కానీ
అన్న ఇప్పుడు అన్న
మేడం అంటే
అలవాటు అయ్యేదాకా మేడమే వచ్చేస్తుంది.
ఫైనల్గా అంటే అవినాష్ అన్న గురించి ఆడియన్స్కి ఏం చెప్తారన్న మీరు?
ఇందాక చెప్పిన మాటేనండి, బేసిక్గా ఎంటర్టైనర్స్ని విన్నర్స్గా చూడరు అనేది మేము అనుకున్న మాట.
ఓకే, అది చెప్పండి.
బయటకు వచ్చినాక తప్పు, మీరు విన్నర్లు అవుతారు, మీరు ఆడిన దాన్ని బట్టి అవుతారు, అది ఇది అన్నారు.
అవును,
గట్టిగా ఆడిన వ్యక్తి ఒక్కసారి నామినేషన్ రంగంలో బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చింది. అవును,
ఓకేనా అండి? ఇప్పుడు ఇంకొక ఆయన
అన్న ఒకటన్నా
ఆగు,
అడిగిన దానికి కంప్లీట్ చేసిన తర్వాత మీకు
tasty Teja
చెప్పని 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 బ్రో, సందీప్ బ్రో.
చెప్తానన్న. అండ్ ఇప్పుడు అవినాష్ అన్న నేను మళ్ళీ చెప్తున్నా, 5వ స్థానంలోనే ఉన్నాడు.
అన్న
ఎందుకంటే 2 సార్లు నామినేషన్స్లోకి వచ్చాడు, జస్ట్ ఓట్ బ్యాంక్ చాలా తక్కువగా ఉంది.
నామినేషన్ వచ్చాడు. అవును
కానీ ఎంటర్టైనర్లు గెలిపించుకుందామని మేము చెప్పినప్పుడు ఎలాగైతే రియాక్ట్ అయినా ప్రతి ఒక్కళ్ళు సరే గెలిపించలేకపోయినా అట్లీస్ట్ కొన్ని స్థానాలు ముందుకు తీసుకెళ్దామని అనిపించి ఆయనకు ఓటు వేయండి. సీరియస్లీ మేము అన్నది తప్పు అని చెప్పి వెనక్కి తీసుకుంటాం, లేదంటే అదే మాట నిజం అనుకొని కంటిన్యూ అయిపోతాం. ఎందుకంటే ఈ సీజన్లో ఈ రకంగా వచ్చిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ సీజన్లో ఎంటర్టైనర్స్ ఈ రకంగా టాప్ పైకి వస్తారని కూడా లేదు. ఇప్పుడు దాకా జరిగిన ఎన్ని సీజన్లో ఏ ఎంటర్టైనర్ రాలేదండి బాబు, ఎవరు రాలా.
అవునవును.
ఈయన వచ్చాడు ఈరోజు. మీరందరూ దానికి సపోర్ట్ చేయాలి, ఎంటర్టైనర్ గెలిపిస్తాం అనుకుంటే ఒకటి రెండు స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ మీరు అన్నదానికి మేము ఒప్పుకుంటాం, మీ అందరికీ ఓకే. అరే కాదురా జనాలు ఇలా అనుకోలేదని మేమే అనుకుంటాం.
అన్న మీరు ఏమైనా క్యాంపెయిన్ చేస్తారా ముక్కు అవినాష్ అన్న కోసం?
అన్న ఒకటి tasty Teja నామినేట్ చేస్తే ఎలిమినేట్ అయిపోతున్నారని ప్రతి ఒక్కరు అంటున్నారు.
మరి కొబ్బరి చెప్ప దొరికినా పెడతామా
అవ్వలేదుగా ఈసారి.
అదే ఈసారి అవ్వలేదంటే కిందటిసారి ఎక్కువ అలాంటి మీమ్స్ వచ్చాయి, ఈసారి కూడా కొన్ని వచ్చాయి. కానీ దాని గురించి మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా ఫీల్ అవుతారు అన్న అలాంటి?
సీత గారికి వచ్చింది ఫస్ట్ వీక్. దాని గురించి రియాక్ట్ అయ్యేదే లేదు. సీజన్ 7 క్వశ్చన్ అది యాదృచ్ఛికంగా జరిగిందే కానీ అదేం ప్లాన్లు గీండే కానీ నాకు అనిపించి నేను నామినేట్ చేస్తాను, అది అలా జరిగింది అంతే.
అది బ్రో.
డన్ అండి.
ఓకే అన్న, రైట్ అన్న.
అమ్మ అమ్మ.